హాయ్ అందరికీ. ఈ వీడియోలో ఏంటంటే అమ్మవారు వెళ్తున్నారు, నిమర్జనం చేస్తున్న డే వచ్చేసింది. పులిహోర, లడ్డు అన్ని ప్యాకింగ్ అయింది. కుంకుమ, గాజులు ఇవన్నీ ప్యాకింగ్ చేసి ఇంటింటికి వెళ్ళి ఇచ్చేస్తున్నారు. నేను ఒక ఫోటో మందం మాత్రమే ఒక ఇంటికి మాత్రమే వెళ్ళిన. ప్యాకింగ్ చేసి అందరికీ ఇచ్చేసి ఇంకా పనులన్నీ కంప్లీట్ అయిపోయేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇప్పుడు గౌరమ్మ తీసుకొని గౌరమ్మ పెట్టుకోవడానికి అయితే వచ్చేసినాం. ఇప్పుడు అందరం కలిసి గౌరమ్మ పెట్టుకుంటున్నాం. వినాయక నవరాత్రులు వచ్చినప్పుడు హ్యాపీగా వస్తాం, వెళ్తాం. పెద్దగా పని కూడా ఏమి ఉండదు. కానీ అమ్మవారు వస్తే పొద్దున్న లేస్తే శారీ కట్టాలి, అమ్మని రెడీ చేయాలి, పనులు ఎక్కువే, పూజలు ఎక్కువే. నిమజ్జనం రోజు కూడా అమ్మకి ఎక్కువనే ఉంటుంది పనులు అనేటివి. అమ్మాయిలు ఉంటే బాగుండు, అమ్మాయిలను రెడీ చేస్తే బాగుండు అని ఎప్పటి నుంచో అనుకునేదాన్ని. నాకు అబ్బాయిలే కదా, అమ్మాయిలు లేరు, రెడీ చేయడానికి ఎవరు లేరు అని అనుకునేదాన్ని. కానీ నాకు అమ్మవారు ఆ అదృష్టాన్ని ఇచ్చింది. అమ్మకి నేనే శారీ కడతాను, రెడీ చేస్తాను. ఎవరైనా కట్టినా నేను హెల్ప్కి వెళ్తాను. ఆ అమ్మవారు నాకు ఆ అదృష్టాన్ని ఇచ్చింది. ఇంకా ఇప్పుడు డబల్ అదృష్టాన్ని ఇచ్చింది. ఏంటి అంటే మా గల్లీలో అమ్మవారిని పెట్టారు. ఇంకో సైడ్ నేనే శారీ కడతాను, ఇంకో సైడ్ అమ్మవారికి కూడా నేనే శారీ కడతాను. అమ్మలోనే అన్నీ చూసుకుంటున్నాను నేను. నాకు అమ్మే అన్నీ. నవరాత్రులు అనేవి ఇట్టే గడిచిపోయినాయి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కోసం అమ్మ రాక కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూనే ఉంటా. ఏంటి సాంగ్స్ అంతా గజిబిజి గజిబిజి వినిపిస్తుంది, కొంచెం కూడా క్లారిటీ లేదనుకుంటున్నారా? ఇదిగో ఇదే కారణం. ఎందుకంటే అక్కడ దుర్గామాత దగ్గరేమో బ్యాండ్స్, ఇక్కడ దుర్గామాత దగ్గరనేమో బాక్స్, ఇవి రెండు కలిపి అలా మీకు వినిపిస్తుంది అంతే. అందుకే అలా వస్తుంది. అమ్మవార్ల దగ్గర ఉన్న సౌండ్లను మేము ఎంజాయ్ చేస్తున్నాం ఇప్పుడు.
చిన్నోడు అసలు వీడియోలో కనిపిస్తలేడేందా అనుకుంటున్నారా? ఫస్ట్ కొద్దిసేపు ఏమో వాళ్ళ నాన్నతోటి బయటికి వెళ్ళిండు, అందుకు నాకు డ్యాన్స్ చేసే ఛాన్స్ దొరికింది. ఇంకా నెక్స్ట్ నేను డ్యాన్స్ చేసి కాసేపు అయ్యాక వానికి నిద్ర వచ్చేసింది. వాడిని పడుకోబెట్టి మళ్ళీ డ్యాన్స్ చేద్దామంటే ఇంకా మా పెద్దోనికి నిద్ర వచ్చింది. ఇంకో ఇదిగో <laughs> వెళ్తున్నాను. ఇలా వాళ్ళని పడుకోబెట్టి సేపు అలా డ్యాన్స్ చేశానో లేదో ఇంకా నిమజ్జనం టైం వచ్చేసింది, అందరూ వెళ్ళిపోయారు. ఇయర్ ఇయర్కి అమ్మ మీద నా ప్రేమ అయితే ఎక్కువైతూనే ఉంది. తట్టుకోలేకపోతున్నా అమ్మ పోతుంది అని చెప్పి నా కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేసాయి, ఏడుపు వచ్చేసింది. కానీ ఎంత కంట్రోల్ చేసుకున్నానో నాకే తెలుసు. వాడు ఈ డ్యాన్స్ ఏం ఏమనిపించలే. ఇప్పుడు ఈ వాకిలు చూస్తే భయం అవుతుంది. ఎట్లుడు వాళ్ళు ఇదంతా. నిమజ్జనం చేయడానికి అందరూ వెళ్ళారు, మేమిద్దరం మాత్రమే ఉన్నాం. అంటే ఇంకో దుర్గమాత దగ్గర ఉన్నారు. ఇక ఈ నైట్ చెర్రీకి అంటే ఎగ్జాక్ట్గా 2:30 అవుతుంది కావచ్చు, ఆ టైంకి డ్యాన్స్ చేయాలనిపించింది. రీల్ చేయండి అంటే అని అగో ఇప్పుడు రీల్ తీస్తుంది చూడండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.